ఈ పులిగుడక బాగా చేసింది అమ్మ. అందరం తలుచుకుంది అమ్మ. పెద్దల దీవెన మంచిది.
ఇక్కడ మొత్తం వచ్చి తీద్దరు, ఇట్లా మొత్తం తీద్దరు, ఇదంతా మొత్తం అంతా తీద్దరు, అంత ఐటమ్స్ మొత్తం అన్నీ కనపడాలి, ఫుల్ ఐటమ్స్ అన్నీ కనపడాలి. ఆడితే దగ్గర దగ్గర ఒక్కొక్కటి అన్నీ
వాళ్ళకి తెలుసులే అట్లా పండ్లు అన్ని పదార్థాలు పెట్టినాయి.
అన్నీ ఆడ ఉన్నాయి. ఇది నేను ఇస్తా అత్త. నువ్వేత్రా అత్త, నువ్వేత్రా.
వేస్తామా వేస్తా. అన్నం ఉన్నదా అని తోలుకొచ్చిండు తోలుకొచ్చిండు. మరి అవునా తోలుకొచ్చిండమ్మా. ఎక్కడో పడినా నా పానమే బాలేదు.
ఏయ్
దేవుడా ఎక్కడ పోతురు కొడుకా
దా దా అయిపోయిందిరా.
నాయనా, ఇల్లుని కాపాడు, పిల్లలు కాపాడు, అన్ని ఇంటి చుట్టూ ఉండు, అందరినీ చూసుకుంటూ ఉండు, కాపాడండి పెద్దలు. అయ్యా ఎక్కడుండరో చూడు, వాళ్ళని చల్లగా చూడండి. పిల్లల జిల్లల పిల్లగాన్ని దారికి తీసుకురండి అని మనసు మార్చండి. అందరినీ చల్లగా కాపాడు.
అయిపో, నువ్వే అయిపో, నేను బంద్ చేయాలా నీకు?
సంజయ్ ఇన్నే ఉంది.
సరే పో.
పిల్లగాని సంత పిల్లగాని చింత అయిపోయిందమ్మా నాకు. పిల్లగాని చింత అయిపోయింది. ఇంత పిల్లగాడు అయిండు. ఏం పో ఏం ఆలోచన వచ్చింది దానికి? పిల్లగాని దారి వచ్చిందే.